గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మా ప్రాంతం శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తిని మామూలుగా దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. మా గురువుగారు నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వామి. ఇక్కడ అమ్మవారి కార్యక్రమం సందర్భంగా, సీతమ్మవారి కార్యక్రమం సందర్భంగా 2 ఇయర్స్ నుంచి మన మందిరానికి వస్తున్నాం అప్పుడప్పుడు కార్యక్రమాలకి. ఈ యొక్క మందిరం నిర్వహిస్తున్నటువంటి మన కృష్ణమూర్తి అయ్య గారి వారి హృదయంలో చోటు సంపాదించుకున్నందుకు సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అయ్యగారు నిజంగా కూడా సేవారత్న బిరుదుతో వారి యొక్క బిరుదుకు న్యాయం చేస్తున్నారు. మనం అందరం కూడా ఈరోజు అమ్మ సీతమ్మ వారి 19వ వార్షికారాధన సందర్భంగా మనం ఈ యొక్క నీడలో ఆమె యొక్క పలుకులు, ఆమెని మనం శారీరకంగా ఈ ఘట్టం చూడలేకపోయినా కూడా ఆమె యొక్క తపస్సు ఫలితం ఏమనేసి మన గురుమందిరమే చెప్తుంది. ఎన్నో గురుమందిరాలు కట్టి పెద్ద పెద్దవి, ఇంకా చాలా పెద్దవి, ఒక్క గ్లాస్ నీళ్ళు ఇచ్చేదానికి కూడా మనిషి లేనటువంటి దుస్థితిలో ఉన్నాయి ఈరోజు గురుమందిరాలు. ఎందుకంటే ముందు ధర్మాలు మనం తెలుసుకోవాలి. నేను చాలా ప్రాంతాలు, అనేక రాష్ట్రాలు తిరుగుతున్నాను, సుమారు 7 రాష్ట్రాలు తిరుగుతున్నాను. కానీ మన యొక్క మందిరం మాత్రం ఈ సభాముఖంగా, అంటే ఈ మాటలు అందరూ కూడా వింటారు, ఎందుకంటే ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందరికి కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ మన మందిరంలో జరిగిన విధంగా క్రమశిక్షణగా వచ్చిన వారిని ఆదరించటం, అందరికీ బోధ ప్రసాదాన్ని పంచటం, అందరికీ అన్నదానాన్ని చేయటం, తప్పనిసరిగా కార్యక్రమాలు నిర్వహించటం, అందరి పెద్దల్ని సుదూర ప్రాంతాల నుంచి పిలిపించటం, అందరికీ ఆ యొక్క బోధని పంచాలనే ఉద్దేశంతో చేయటం అనేది చాలా విశేషంగా చెప్పుకోవాల్సిన సందర్భం ఇది. ఆ అమ్మవారు వాళ్ళ గురువుగారికి సత్యనారాయణ స్వామికి ఎంత సేవ చేస్తుంటే ఆమె అక్కడ వివేకానంద స్వామి వల్ల రామకృష్ణ పరమహంసకి పేరు వచ్చింది. ఇక్కడ అయ్యగారు ఎక్కడో వైరాలో ఉంటే ఇక్కడ కూడా మొత్తం ఈ రాష్ట్రమే కాకుండా ప్రపంచం అంతా కూడా సత్యనారాయణ స్వామి బోధలు వెదజల్లే విధంగా ఆమె తపస్సు చేసి ఇక్కడ స్థానం కల్పించారు. కాబట్టి అమ్మవారికి ఒకసారి మనం జయగురులు చెప్పుకోవాలి. మనకి ఇక్కడ వింటున్నటువంటి గురు మహాత్ములు, గురు సిద్ధాంతంలో ఉన్నటువంటి అందరూ ఈ గురుస్థలానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అధ్యక్షుల వారికి మరియు సభలో ఉన్నటువంటి పెద్దలకు, వింటున్న మీకు, మా గురువుగారైన గరిక వెంకట సుబ్బయ్య స్వామికి అందరికీ ఒకసారి జయగురులు చెప్పుకుందాం. ఎందుకంటే ఈరోజు మనం గురువాక్యాలు చెప్పుకుంటున్నామంటే ఇంతకు ముందు పెద్దలు వేసిన బాటలో మనం చెప్పుకుంటున్నాం. దానికి వేమన స్వామి ఒక మాట అంటారు, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. అంటే ఆడ చూసేదానికి ఉప్పు కర్పూరం తెలుపు వర్ణంతో ఉంటాయి, కానీ అవి చేసే పనులు మాత్రం తేడాగా ఉంటాయి. కర్పూరము వెలుగునిచ్చి అందరికీ కాంతినిస్తుంది. ఉప్పు ఏం చేస్తుందంటే అది కూడా చాలా మంచి పని చేస్తుంది. ఆహారం ద్వారా కడుపులోకి వెళ్ళి అందరికీ జిహ్వ చాపల్యాన్ని, రుచి పేరే ఉప్పు అని కూడా పెట్టారు. ఆ విధంగా రెండు కూడా మానవాళికి ఉపయోగపడేటివే. కానీ మానవులు అందరూ కూడా తోటి మానవులకు సహాయం చేసుకుంటూ మానవుడు సంఘజీవి అన్నారు. ఇక్కడ మనం విశేషమైన అర్థం ఏం తీసుకోవాలంటే, అందరినీ చూసేదానికి ఈ నేత్రాలు సరిపోతాయి, కానీ మనల్ని మనం చూసుకోవాలంటే ఒక అద్దం ఒకటి కావాలి. ఆ విధంగా మన గురించి మనం తత్వం గురించి తెలుసుకోవాలన్నా, ఈ తత్వం ఎలా వచ్చింది, ఏంది దీని వ్యవహారము, మహత్తు మహత్తత్వం మహదాహంకారంగా ఎలా ఏర్పడింది, ఈ వ్యవహారాలన్నీ కూడా తెలుసుకోవాలంటే వేదాల యొక్క సారమే వేదాంతం. ఈ యొక్క అచల సిద్ధాంతం అంటే ఏమో కాదు, వేదాల యొక్క సారమే వేదాంతం. వేదాంతం అంటే శరీర తత్వం గురించి తెలుసుకోవటం. అందుకే వేమన యోగి ఏమన్నారంటే, నిజ అచలులకి ఈ శరీరమే ఒక గ్రంథమయ్యా. ఆ గ్రంథంలోని రహస్యాలన్నీ పెద్దలు శివరామ దీక్షితీయమని, వేమన పద్యాలని, భాగవతమని, భగవద్గీత అని అనేక రకాలుగా పేర్లు పెట్టి గ్రంథాలు చేస్తున్నారు. వాటిలోని మర్మ ధర్మాలు మనం గురుముఖత మనం విచారించినప్పుడు మనకు ఆ యొక్క శరీర తత్వం యొక్క ఇది మహత్తుగా ఉనింది. ఎప్పుడు మనము తల్లి గర్భంలోకి రాకముందుగా అణువుగా ఉండేటప్పుడు మహత్తుగా ఉనింది. అక్కడి నుంచి ఒక బిందువుగా మొదలై మహదహంకారంగా ఆడ వ్యతిరేకంగా నడిచింది. నడిచి ఆపోజిట్గా నడిచి ఆ యొక్క తన ఉనికిని చాటుకొని చిన్న బిందువు నుంచి అండం పిండం ఇంత బ్రహ్మాండమై ఉంది. అక్కడ నువ్వు కదలలేనటువంటి స్థితిలో, అచేతన స్థితిలో నువ్వు ఉన్నావు. ఆ యొక్క స్థితి నుంచి నీకు కదలికొచ్చి ఇంత బ్రహ్మాండంగా నేను చేస్తున్నాననే వ్యవహారం చేస్తున్నట్టుగా నీకు తోస్తుంది. కానీ గురువులు, నాయన ఇదంతా నీ బ్రతుకంతా కూడా నీకు రాత్రిలో వచ్చిన కల అయితే నీకు మేల్కొంటానే నీకు ఇది కళ అని తెలుస్తుంది. ఈ జాగ్రత్త అవస్థ అనేది కూడా కళ లాంటిదే. అది ఎలాగంటే నువ్వు ఈ మేల్కలో మామూలుగా రాత్రిలో మేల్కొనే మేల్కైతే నీకు తెలుస్తుంది ఇది కళని. పగలు కూడా మేల్కని తెలియాలంటే గురువు సాన్నిధ్యంలో దీర్ఘకాలం 12 సంవత్సరాలు గురుసేవ చేస్తే గాంధీ ఈ యొక్క జాగ్రత్త అవస్థ కూడా మనం మాట్లాడుకునే మాటలు, చేసుకునే వ్యవహారాలు, భుక్తి కోసం చేసుకునే పనులన్నీ కూడా కళ లాంటివే. ఎవరికి? గురు మేల్కతో మేల్కొన్న వాళ్ళకి గురు రహస్యాలు తెలుసుకొని మహత్తు, మహత్తత్వం, మహదహంకారం గురించి అధ్యక్షుల వారు చాలా మనకు ఎంత దగ్గరగా చెప్పారంటే అంత దగ్గరగా చెప్పారు. అయితే అది అనుభవంగా మనం తెలుసుకోవాలంటే గురుసేవలోనే సాధ్యం. గురువు లేక విద్య గురుతుగా దొరకదు, అజునికైన వానబ్బకైనా. తాళపు చెవి లేక తలుపెట్ల వీడురా. మనం ఈ యొక్క హాల్లోకి రావాలంటే ముందు తాళం తీసుకుంటేనే ఈ హాల్లోకి రాగలుగుతాం. ఆ విధంగా మన గురించి, మన తత్వం గురించి తెలుసుకోవాలంటే గురువు ద్వారానే సాధ్యం. కానీ ఈ ఎట్టి పరిస్థితుల్లో గ్రంథాలతో కానీ ఇతర వాటిలతో కుదరదు. ఎందుకంటే ఈత వచ్చిన వారైతే ఈత నేర్పగలుగుతారు. ఈత రానోళ్ళు ఎన్ని రోజులు మాటలతో చెప్పి బావి చుట్టూ తిరిగినా, సముద్రంలో తిరిగినా, నువ్వు కాలువలో తిరిగినా, ఎక్కడ తిరిగినా కూడా ఈత వచ్చే అవకాశమే లేదు. ఎందుకు గురువుకి అంత స్థానం ఉందంటే ఆయన చూసేదానికి మామూలు మానవుడుగా అనుకుంటే ఈ బోధ అతకదని కృష్ణ ప్రభువులు కూడా చెప్పారు. ఎందుకంటే మానవుడు మామూలుగా మనం తిన్నట్టు ఆహారం తింటున్నాడు, మనం చేసినట్టు వ్యవహారాలు చేస్తున్నాడు, ఆయనకి ఏమన్నా ప్రత్యేకమైన కొమ్ములు ఉన్నాయంటే ఈ అచల సిద్ధాంతంలో ఉండే వాళ్ళని గుర్తుపట్టేదానికి అంతటి వారైతేనే గుర్తుపడతారు. ఎందుకంటే మామూలుగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో వేష భాషలు కానీ ఎటువంటి పరిస్థితుల్లో మార్పు లేకుండా సహజంగా ఉంటారు. వాళ్ళ స్థితి, వాళ్ళు ఎక్కడి నుంచి అయితే ఈ ఎరుక ప్రారంభమైందో, ఈ ప్రాణం ప్రారంభమైందో ఆ గుట్టును వాళ్ళ గురువు ద్వారా తెలుసుకుంటారు. అక్కడ గురుస్థానంకి వెళ్ళి గుర్తురహితమైన స్థితిలో తాను నేను చేస్తున్నాను వ్యవహారము, నేను తెలుసుకుంటున్నాను, నేను నడుస్తున్నాను అనే ఆ గుర్తిరిగే నేనును ఆ ప్రాణాన్ని వాళ్ళ లోపల ఉండే గురువుకి మద్గురువుల సహాయం, మద్గురువు అంటే ఆ ప్రాణంతో ఉన్న గురువుకి సేవ చేసి వారి యొక్క పదజాలంతో, వారి యొక్క సూచనలతో అనేక రకాలుగా చూపించేదానికి వీలు కానటువంటి స్థితిని గురువు అనేక రకాలుగా చాలు చాలునని నీకై నీ నోటను నీవు పలుకుదాకను చాటువులను చెప్పుచుందు సరేనా నా మాట, రాగోరుదు ఆ మాట, పదుగురు నిన్ను చూసి భలే శభాష్ ఈ ద్రోవ నీకెదురు లేదు అనేటట్టు నేను చేసేది అంటారు గురువుగారు. ఎందుకంటే అది చెప్పేదానికి వీలు కానటువంటిది, అది మహత్తుగా ఉంది. ఆ తత్వాన్ని నీకు ఎరిగించి నీకు నిన్ను అంతటి స్థితిని, అంటే ఎప్పుడైతే ఇనప ముక్క అయస్కాంతంతో సావాసం చేసిందో అయస్కాంత లక్షణాలన్నీ ఇనప ముక్కకు వచ్చినాయి. ఆ విధంగా ఎరకతో ఉన్న శిష్యుడు పరిపూర్ణుడు గురువు. గురువుతో ఎప్పుడైతే ఆ యొక్క నయ వినయ భయభక్తులతో ఎప్పుడైతే గురుసేవ చేస్తాడో అప్పుడు ఆయనకి గురువుకుండే లక్షణాలన్నీ సహజంగా అంటుకుంటాయి. అందుకే సత్సంగచ్చే నిస్సంగత్యం, నిస్సంగచ్చే నిర్మోహత్వం, నిర్మోహత్వం నిశ్చల తత్వం అన్నారు. ఆ నిశ్చల తత్వం రావాలంటే నీకు గురువు సహాయంతోనే సాధ్యం. అందుకే ఇతర సిద్ధాంతాలన్నీ కూడా మంత్రాలు ఓంకారంతో మొదలుపెట్టి మంత్రాలన్నీ చెప్పుకొస్తాయి అనుష్ఠానం అంతా. మన అచల సిద్ధాంతంలో ఓంకారానికి ముందుగా ఆ యొక్క పూర్ణాన్ని సున్నని చేర్చారు. ఎందుకంటే నువ్వుంటే పలుకుతావు, నిన్ననే అహంకారాన్ని గురువుకు గురుదక్షిణగా ఇచ్చినప్పుడు అక్కడ తన్మాత్ర సమితి లేదు. నేను చేస్తున్నాననే శబ్ద స్పర్శ రూపరసగంధాలకు అతీతమైనటువంటి భావం గురువు ఇచ్చింది. అటువంటి భావాన్ని మనం తెలుసుకునేదానికి గురువు దగ్గర నయంగా, వినయంగా, భయంగా, భక్తిగా ఈ మందిరంలో ఎలా అయితే చేస్తున్నారో ఆ విధంగా అయితేనే సాధ్యం. కానీ నీకు అహంకారం కొంచెం ఉంటే కూడా అష్టవిధ మతాలు ఉన్నాయి. విద్యా మతం, ధన మతం, రూప మతం, కుల మతం, అనేక రకాల మతాలు 8 రకాలుగా ఉన్నాయి. అవి తెలియకుండా మానవుణ్ణి కిందకు లాగుతాయి. అందుకనే ఆయన ఆకుల గురుమూర్తి గారు ఒక సూచన చేస్తారు. ఎందుకంటే సమయం తక్కువ కాబట్టి తక్కువ పదాలతో చెప్పాల్సి వస్తుంది. ముక్తికాంత ఎంత మూర్ఖురాలు కానీ చిక్కుబెట్టు నెట్టి సిద్ధునైన చిక్కదయ్య అల్ప చీకాకుమతులకు అఖిల జీవసంగ ఆత్మలింగ. నాయన, ఆ యొక్క గుర్తు ఎరగతా ఉండే ఆ శరీరము, ఆ ముక్తికాంత, ఆ యొక్క ఎరుక అనేది సామాన్యమైంది కాదు. నువ్వు ఎప్పుడైతే నిజ తత్వాన్ని, నిజ దైవాన్ని నువ్వు తెలుసుకునేదానికి ప్రయత్నం చేసినప్పుడు అది వెనకలాగేదానికే చూస్తుంది. వ్యతిరేకమైన వాతావరణాన్ని ఎప్పుడు కల్పిస్తుంది. మహామహా మునులు, దూర్వాస ముని అయితేనేమి, ఇంకా చాలామంది ఉన్నారు, ఇప్పుడు పేర్లు చెప్పడానికి కుదరదు. అటువంటి వాళ్ళంతా కూడా ఆ ముక్తికాంతకు లోపడి భ్రష్టులై, యోగ భ్రష్టులై ఉన్నారు. కానీ ఈ యొక్క సిద్ధాంతంలో గురువు ముందు నువ్వు ఏ దేంతో అయితే చేస్తున్నావో, ఏ జ్ఞానంతో అయితే చేస్తున్నావో ఆ జ్ఞానాన్ని నాకు గురుదక్షిణగా ఈ నాయన అని చెప్తారు. స్థూల శరీరం కాదు, సూక్ష్మ శరీరం కాదు, ఆ గుర్తిరిగే శరీరాన్ని నాకు దానంగా ఇచ్చినావంటే తరువాత నువ్వు వ్యవహారాలు నేననే అహంకారం లేకుండా చేసుకున్నాయన అని చెప్పి చాలా చక్కగా సులభోప్రాయంగా చెప్పారు. అయితే దీంట్లో సాంఖ్య, తారక, అమనస్క, అచలం అని 4 స్తంభాల్లాగా తీసుకొచ్చారు. అయితే ఇవన్నీ కూడా గురుముఖత మనం విచారించి సాంఖ్య పద్ధతి ఎట్లా, తారక పద్ధతి ఎట్లా, అమనస్క పద్ధతి ఎట్లా, ఆ తరువాత పూర్ణ పద్ధతి ఎట్లా అనేది ఆయన సమయం తీసుకొని దీర్ఘకాలం చెప్పి నిన్ను బోధతోనే ఇక ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమా అయ్యా, ఏ సాధన లేని బోధ పూర్ణ బోధ నేను మా గురువు ద్వారా నేను తెలుసుకుంది నీకు చెప్తున్నానని, అక్కడ కూడా నేను చెప్తున్నానని అహంకారంతో గురువు చెప్పకుండా వాళ్ళ గురువుకి శిష్యుడై ఆయన మనకు బోధ అందిస్తారు. ఆ క్రమంలో మనం తెలుసుకుంటేనే మనకు కూడా ఈ బోధ అతుకుతుంది. కాబట్టి ఇంతటి మహావాక్యాలు అంతర్లీనంగా దాగి ఉన్న ఈ సిద్ధాంతంలో ఇవన్నీ కూడా చెప్పేదానికి సమయం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా గురుముఖత మనం వన్ బై వన్ తెలుసుకున్నప్పుడే సహజంగా మనకు పూర్ణ స్థితి మనకు వస్తుంది. లేని స్థితి, అహంకారం లేని స్థితి ఆయన చెప్పి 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 బోధ పరిపూర్ణ బోధ గురునిచే మరి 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 వినునట్టి వాని భవములు తొలుగు. వాడికి ఎప్పుడైతే మళ్ళా చెప్పిందే చెప్తా వినిందే వింటా ఎప్పుడైతే గురుసేవలో మమేకమవుతారో, ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే, కానీ కూడా సందర్భం వింటూనే ఉండాలి. ఎందుకంటే ఈ ఎరుక అనేది మరుపు ఎరుకలతో వచ్చింది, మర్చిపోయే దీనికి సహజ లక్షణం. కాబట్టి గురువుగారి సమక్షంలో మనం ఎప్పుడూ బోధను వింటూనే ఉండాలి. ఆయన రాకను ఎప్పుడు మనం కోరుకుంటూనే ఉండాలి. ఎప్పుడైతే సుదీర్ఘమైన ప్రసంగం ఇచ్చారో అధ్యక్షుల వారు, ఎందుకోసం అంటే మన కోసం, మన మేల్క కోసం. నువ్వు మేల్కొని నన్ను మేల్కొలుపుడి అంటాడు. ఆడ ఇద్దరిలో ఉండేది ఒకే తత్వము అనేటట్లు కర్పూర దీప సంయోగం అన్నారు. కర్పూరము కలిక అంటే అగ్గి లాంటి గురువుతో ఎప్పుడైతే కర్పూరం లాంటి శిష్యుడు సావాసం చేస్తాడో వాళ్ళ యొక్క సావాస దోషంగా ఆడ కర్పూరము మండి చివరాఖరు వెలుగు ఇచ్చి ఏమి లేకుండా పోతుంది. ఆ విధంగా ఆ యొక్క గురువు యొక్క సత్సంగంలో శిష్యుడు లేని స్థితి సహజంగా పొందుతాడు. మరి సమయమైంది, అధ్యక్షుల వారు సెలవు మేరకు మరి విన్న మీకు అందరికీ ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటూ జై గురుదేవ.
జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి పరుచూరి గోపి గారు మరి వేదము, వేదాంతము, సిద్ధాంతం అని చెప్పి వారి అనుభవాన్ని జోడించారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తారు. వేదం అనే దానికి నిర్వచనం ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా చెప్తారు. వేదాంతానికి, సిద్ధాంతానికి డిఫరెన్స్గా చెప్తారు. అది వాళ్ళ గురువు గారు వాళ్ళకి ఎలాంటి అనుభవాన్ని అందిస్తే ఆ అనుభవంతో వాళ్ళు ఆ జ్ఞానంతో జీవించాలి. అలాగే ఈ శరీరమే ఒక బుక్ లాగా అనుకుంటే దీన్ని రివ్యూ చేసుకుంటే మనకు ఆ జ్ఞానం అనేటువంటిది ఇక్కడే లభిస్తుంది. మనం దేనికంటే జ్ఞానం కోసం అన్వేషించేటువంటి వాళ్ళు బయట కాదు వెతకాల్సింది, లోపలే వెతకాలి అన్నారు. ఇది ఒక ల్యాబొరేటరీ అనుకుంటే ఇక్కడే మనం రీసెర్చ్ చేసుకుంటే ఇక్కడే ఆ సత్యాన్ని ఆవిష్కరించవచ్చు. ఎందుకంటే బయట చూడక్కర్లేదు, ముందు లోపల ఆవిష్కృతమైతే ఆ జ్ఞానం, ఈ జ్ఞానమే అంతటా ప్రకటితమవుతుంది అనేటువంటి ఆ అనుభవం అనేటువంటి దాన్ని కూడా మనం పొందొచ్చు అనేటువంటి అంశాన్ని మరి వారు చాలా చక్కగా వారి యొక్క పద్ధతిలో అందించినందుకు జయగురు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.